నమస్కారం. ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ చాలా కాలక్షేపం చేస్తున్నారు. ఒక మంచి పని చేస్తే, సమాజానికి ఉపయోగపడే పని చేస్తే అది దైవ కార్యమవుతుంది. కానీ కాలక్షేపం కోసం, టైంపాస్ కోసం పిచ్చి పిచ్చి పనులు చేస్తే నిన్ను గమనించే వాళ్ళు ఉంటారు. అవి ఏంటంటే పంచభూతాలు: గాలి, నిప్పు, ఆకాశం, భూమి, నీరు. ఈ పంచభూతాలే ఆ దేవునికి పంపిస్తాయి. మరి ఈ పంచభూతాల ద్వారానే ఆ దేవుడు గమనిస్తూ ఉంటాడు. మరి నువ్వు చేసే కాలక్షేపం ఒకరికి ఉపయోగపడేట్టు చెయ్యి, లేకపోతే దానికి తగ్గట్టు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అసలు మానవ జన్మ రహస్యం ఏంటి? మన పుట్టుక ఎందుకు ఇచ్చాడు దేవుడు? భగవద్గీత నియమాలు పాటించడం దేనివల్ల మనకు ఉపయోగపడుతుంది? మనము ఈ మానవ జన్మ పుట్టడానికే, పునర్జన్మ లేకుండా చేసుకోవడానికే అని తెలుసుకోకుండా నువ్వు సంతోషంగా ఉన్నావని పనికిరాని పనులు చేస్తే అది ఏదో ఒక రోజు నీకు శిక్ష పడే రోజు వస్తుంది. అందుకే సమాజానికి పనికి వచ్చే వాళ్ళు, ఇతరులకు సహాయపడే వాళ్లకు మాత్రమే దైవానుగ్రహం కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ నమః.